ముందుగా పరమాత్మ యూనివర్సిటీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish a very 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 happy new year. ఈ ఛానల్ని ఇంతగా ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈ ఛానల్లో చెప్పబడే ప్రతి విషయాన్ని కేవలం వినటం మాత్రమే కాకుండా జీవితంలో ఆచరించి మీ జీవితాలని సుఖ సంతోషాలతో నింపుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఓం శాంతి. కొత్త సంవత్సరం, న్యూ ఇయర్ వచ్చేసింది. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిద్దాము. కానీ ఈ కొత్త సంవత్సరాన్ని ఆశీర్వాదాలతో ఆహ్వానిద్దాము. మరి ఈ కొత్త సంవత్సరంతో పాటు మన జీవితాలలో కూడా కొత్త ధనాన్ని తీసుకురావాలి. ఎలాగో పాత విషయాలనైతే ఖచ్చితంగా మర్చిపోవాలి. దానితో పాటు ఈ న్యూ ఇయర్కి ఈ రిజల్యూషన్ని మనందరం కూడా తీసుకుందాము. మనం జనరల్గా అనుకుంటాము, ఈ న్యూ ఇయర్లో ఈ పని ఇలా చేయాలి, ఆ పని అలా చేయాలి అని. కానీ ఇవన్నీ బాహ్య విషయాలు. ఇప్పుడు మనం ఇంటర్నల్గా అంటే అంతర్ముఖంగా మారడానికి ప్రయత్నిద్దాము. ఆంతరికంగా మనలో ఎన్నో లోపాలుంటాయి. కానీ వీటన్నిటినీ నెమ్మదిగా ఒక్కొక్కటి మనలో నుండి తీసేయాలంటే మనకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో అది సాధ్యమవ్వదు. కాబట్టి ఈ న్యూ ఇయర్లో ఈ 3 ఎక్సర్సైజులు ప్రతిరోజు చేద్దాము. ఒకటవది, నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నాలో సుఖము, శాంతి, ప్రేమ, శక్తి, ఆరోగ్యము, పవిత్రత, జ్ఞానము అనే ఈ 7 గుణాలు చాలా చాలా నిండుగా ఉన్నాయి. రెండవది, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆత్మ కూడా ఎలాంటి లోపాలు లేకుండా ఈ 7 గుణాలతో నిండుగా ఉన్నారు. మూడవది, ఆత్మనైన నేను భగవంతుడి నుండి శక్తిని తీసుకుని పూర్తి ప్రపంచమంతా కణ కణంలో వ్యాపింపచేస్తున్నాను.
నేను, నా చుట్టూ ఉన్న ఆత్మలు మరియు పూర్తి ప్రపంచం పర్ఫెక్ట్, పర్ఫెక్ట్, పర్ఫెక్ట్గా ఉంది. ఓం శాంతి. ఇలా మీరు ఒక దృఢ నిశ్చయంతో ప్రతిరోజు చేసినట్లయితే ఒక 1 మంత్లోనే మీ స్థితి ఉన్నతంగా అయి ఒక డివైన్ పవర్ మీకు అనుభూతి అవుతుంది. కాబట్టి ప్రతిరోజు దృఢ నిశ్చయంతో ఈ థాట్స్ని, ఈ ఆలోచనలను క్రియేట్ చేస్తూ, విజువలైజ్ చేస్తూ ఉన్నతంగా అవుదాము. ఓం శాంతి.